రామప్ప దేవాలయం కాకతీయులు నిర్మించిన అద్భుతమైన కట్టడాలలో ఇది కూడా ఒకటి అండి. ఇది క్రీస్తు శకం 1213లో గణపతి దేవుని కాలంలో రేచర్ల రుద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు అంట. ఈ దేవాలయం శివుని పేరు మీద కాకుండా దీనిని చెక్కిన రామప్ప పేరు మీద ప్రసిద్ధి చెందింది అండి. అందుకే దీనిని రామలింగేశ్వర ఆలయం అని అంటారు. పేరును నృత్య భంగిమలు ఈ ఆలయంలో చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవండి. ఒక్కో ఒక్కో ఆర్కిటెక్చర్ ఒక్కో డిఫరెంట్గా ఉంది. అసలు ఎట్లా చెక్కారు అని అనిపిస్తుంది. అసలు అప్పటి కాలంలోనే ఆర్కిటెక్చర్ ఇంత బాగా అభివృద్ధి చెందిందా అనిపించింది నాకైతే. ఇది తెలంగాణలోని ములుగు డిస్టిక్లో ఉంది అంట. వరంగల్ నుండి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అండి. ఈ టెంపుల్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా ఎంపిక చేశారు. కాకతీయులు దేవాలయ నిర్మాణంలో పశ్చిమ చాళుక్యుల వాస్తు విధానాన్ని అనుసరించి త్రికుట ఆలయాలను నిర్మించారు అంట అండి. త్రికుట ఆలయాలు అంటూ ఏమో కాదు, మూడు శివాలయాలు కానీ లేదా శివ, విష్ణు, సూర్య దేవాలయాలు మూడు వైపులా నిర్మించి వాటి మధ్య ఒక విశాల మండపాన్ని నిర్మించడం త్రికుటాలయం.